భక్తాదులకు విజ్ఞప్తి. రాజంపేట కొలిమివీధిలో వెలసియుండే శ్రీ కోదండరామస్వామి ఆలయ ఆవరణంలో 14వ తేదీ సోమవారం ఉదయం 10:30 నుంచి 12 గంటల మధ్య అభిజిత్ లగ్నమందు శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించనున్నారు. కళ్యాణం నిర్వహించువారు న్యాయవాది కోసూరు సురేంద్రబాబు, గొల్లపూటి శివనారాయణ చౌదరి, దొంతం శివప్రసాదులు. అనంతరం అన్నప్రసాదాల వినియోగ కార్యక్రమం నిర్వహించబడును. కావున భక్తాదులు విరివిగా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కొలిమివీధి భక్తాదులు కోరుచున్నారు.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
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 కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.